నమస్తే. ఈరోజు మనం ఖమ్మం జిల్లా బోనకల్ మండలం తూటుకుంటలో ఉన్నాం. మనతో పాటు సాధినేని సైదేశ్వరరావు గారు ఒక 17 ఎకరాల విస్తీర్ణంలో మిర్చి సాగు చేస్తున్నారు. మన Ravi HYBRIDSEEDS వాళ్ళది Banjara856 ఒక 2.5 ఎకరాలు, 2.25, 2.5.
ఉంటుంది, 2 పెంచి ఉంటుంది, 2.5.
2.25లో Banjara856 ఒక 2 ఎకరాలు, వసుంధర 557 ఒక ట్రయల్ వెరైటీ, కొద్ది సంఘం 858 కొంచెం ఇది సాగు చేశారు. ఇంకా వేరే రకాలు కూడా సాగు చేశారు. ఈ ఫస్ట్ కటింగ్ లో వచ్చేసి మన Banjara856 37 quintal ఎర్రకాయ, ఒక 4 క్వింటాలు తాలుగా అయింది. మొత్తం 41 కింటా వచ్చింది. ఇప్పుడు ఒక 40 క్వింటాల వరకు రెండో కటింగ్ లో దిగుబడి వస్తుందని సదేశ్వరరావు గారు చెప్తున్నారు. అతని మాటల్లో విందాం. సదేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీరు ఇది రెండో కోత అండి, Banjara856.
అవును.
ఎన్ని రోజులు అయిందండి ఇది కటింగ్ అయిపోయి?
కటింగ్ అయ్యి ఒక వారం అవుతుంది.
వారం రోజులు అయింది. ఎండిపోయింది, పూర్తి డ్రై అయిపోయింది.
పూర్తిగా డ్రై అయింది, చెట్టు మీద ఎండిపోయింది అసలు లేట్ అయ్యి. కొంచెం కోతలు ఎక్కువ కోస్తే ఎక్కువ ఇంకా దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
దిగుబడి ఎక్కువ ఎక్కువ వచ్చింది అంటారు. ఇప్పుడు ఓ రెండు కోతల మీద అది 17 ఎకరాలు సాగు చేయాలంటే ఒకళ్ళతో అయ్యేది కాదు అసలు యాక్చువల్ గా.
నాకేమో ఇంత విస్తీర్ణం మీద సాధ్యం కాదు కూడా. అసలు అమ్మో తిరగట్లేదు.
అయితే ఇప్పుడు రెండు కోతలు చూపించారు.
రెండు కోతలు.
ఆ రెండు కోతల మీద ఓవరాల్ గా 2.25 ఎకరాల మీద ఎంత వచ్చిందండి? ఎకరానికి ఎంత వచ్చింది?
ఎకరానికి వచ్చేసి 35 దాకా వచ్చింది.
35 వరకు వస్తుంది. అదే ఎక్కువ విస్తీర్ణం కాబట్టి మీరు కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. 35 వరకు వచ్చింది అంటున్నారు. ఫస్ట్ కటింగ్ లో తాళ ఎంత అయిందండి?
ఫస్ట్ కటింగ్ లో 4 క్వింటాలు అయింది.
4 క్వింటాలు తాళైంది. ఒక 37 క్వింటాలు ఎర్రదైంది.
7 క్వింటాలు 60 అయింది.
అమ్మారండి?
అమ్మలా ఏసీలో పెట్టి.
ఏసీలో పెట్టారు. ఈ రెండోసారి అండి?
రెండోసారి కూడా ఈ రేట్లు అమ్ముతూ ఏసీకే పోతుంది.
ఈ తడవ తాలు అక్కడ కుప్ప కనిపిస్తుంది, ఒక 80 కిలోలు వద్దంటారా?
అది అంటే మనకు 80 కిలోలు అయింది. ఇప్పుడు ఈ రాశిలోది ఒక 80, ఇది ఒక ఎకరం చిల్లర ఉంటది.
ఇప్పుడు ఈ రాశి ఎంత అండి ఇది? ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు కదా, అది కూడా ఏసీలో పెట్టారు.
ఏసీలో పెట్టి అదొక 20 ఉంటుంది.
అది ఒక 20 ఉంటుందా?
అదొక ఒక 50 బత్తాలు పోయింది.
ఇది ఒక 20 అవుతుంది.
ఇది 45, 50 మధ్యలో ఇది కూడా అంతే.
ఓకే,
2 క్వింటాలు తాళైద్దాం
2 క్వింటాలు తాళాలి. ఓకే, ఓవరాల్గా ఎట్లా అనిపించింది అండి ఇది?
అంతే. పర్వాలా, విత్తనం అయితే మనం పెట్టుకున్న దగ్గర విత్తనాలే కానీ మరి రేట్ అయితే మనం అమ్మలేదు కాబట్టి కరెక్ట్గా ఏ రేటు పోతుందని చెప్పలేము. అయితే యూట్యూబ్లో చూసిన వాటిలో Banjara అమ్మిన వాళ్ళకి కూడా చూసా, 20,000, 21,000 ఉన్నప్పుడు 20,000 పోయినాయి. అది మరి ఇప్పుడు ఎట్లా
అదే ఒక 2-3 వేలు కొద్దిగా అటు ఇటుగా పోతే పోవచ్చు.
అది
అంటే ఏం లేదండి, ఎండాక కొంచెం ముడత వస్తుంది.
ముడత వస్తుంది, అది వేరే ఏం లేదు.
యాక్చువల్గా ఈ తేజ రకమైన అయితే ఇవ్వలేదు
కానీ తాలు కూడా కాదు, కానీ ముడత రావటమే కొద్దిగా. మరి ఖమ్మం మార్కెట్లో మరి ఫస్ట్ అయితే పోయినాయి అన్నారు, మరి ఇప్పుడు ఎట్లా పోతే తెలియదు.
అదే 3-4 వేల వరకు అయితే అటు ఇటు పడుతుంది. 15,000 పైన, 15,000 అయితే పైన పోతున్నాయి.
దిగుబడి అయితే పర్వాలా, కోత కూలీలకు కానీ రైతుల దిగుబడికి కానీ నల్లికి కానీ తట్టుకోవడానికి అయితే పర్వాలా విత్తనం అయితే.
ఓకే.
అది.
వచ్చే సంవత్సరం ఏమన్నా వేస్తారండి వేరే?
ఏ కొన్ని ఎందుకుంటాం, కాకపోతే అన్నిట్లో కలిపి ఇది కూడా ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ప్లాన్ చేస్తాం.
వసుంధర అంతేనండి?
ఇక అసలు అవన్నీ అది కూడా సేమ్, అసలు 30 అయితే గ్యారెంటీ వస్తాయి.
ఓకే.
Can anybody out there hear me? Hear me?